అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు అయితే గుడ్ ఫ్రైడే అనమాట. ఇంకైతే చర్చికి అయితే వెళ్దాం అనుకున్నాం. ఉదయం ఒక అక్కాయి పిలిచిందండి. ఇంకేడు నుంచి చాలా దూరం, ఇంకో బండి మీద వదిలిపెట్టాలా, ఇంకా వదిలిపెడతలేడు అడుగు మీ ఆయన అంటే. ఇంకా మా ఆయన అయితే అడిగాను, బావ చర్చి అండి బావ వెళ్ళేదంటే, ఇంకా బావ అన్నాడు, నాని బావ నంబూరు పోదామా అందరం కలిసి అన్నాడు. బావ అంటే మధ్యాహ్నం నుంచి ఇంటికాడ ఉంటే పోదాం అన్నాడు. మధ్యాహ్నం నుంచి పని లేదని అట్లా ఉన్నాడో లేదో పని ఉందని చెప్పేసి అయితే మళ్ళీ పైకి వెళ్ళాడండి. ఇంకా వస్తాడో రాడో అంటే ఉదయం ఆరింటి నుంచి మళ్ళీ ఆరింటి దాకా చేసి ఇంకా ప్రార్థనకు వస్తాడో లేదో అడగాల బావ వచ్చి రాగానే, లేదా సండే వెళ్దాం అంటాడో చూడాలా. ఇంకా నేనైతే పనులన్నీ చేస్తున్నాను, రొప్ప వస్తుంది మాకైతే. ఇంక నీళ్ళు కష్టం అని చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే నీళ్ళు అయితే వస్తున్నాయి అనమాట, పట్టుకుంటున్నాము. ఇంకా పొయ్యి అయితే ఒకసారి మంట కూడా వేసానండి, మండుతా ఉంది. అమ్మాయికి అయితే నీళ్ళు పోయాలి కదా, ఇంకా పొయ్యి కూడా ముట్టించేసి ఇంకా అంట్లు అయితే దోమేసాను. ఇంక బట్టలు మడతేయాల. ఇంకా అంటే కర్రీకి అయితే ఇంక బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. బీట్రూట్ అయితే కట్ చేసేసుకోవాలి అంతే కదా. ఇంకా గుడ్ ఫ్రైడే కూడా కలిసి వచ్చింది, ఇంక వెళ్దాం వెళ్దాం అనుకున్నాం. ఇంకెట్టుంటుందో సాయంత్రం అయితే చూడాలా. అక్క అయితే మేము వెళ్తున్నాం, బయలుదేరాం. బావ కానీయమన్నాడు అని, బావ మధ్యాహ్నం నుంచి ఇంటికాడ ఉన్నాడని పని లేదని మాయ్యాను మా ఆయన అయితే పని చేస్తూ ఉన్నారు. ఇంకా చిన్నత్త కూడా, చిన్నత్త అయితే ఏడు వెళ్ళి వచ్చిందండి ప్రార్థనకి. చిన్నత్త ఏమో ఇంకా మధ్యాహ్నం ఏడు నుంచి అయితే వెళ్ళింది. ఇంకేం చేద్దాం, ఇంక పోయినప్పుడు తప్పదు. ఇంకా గుడ్ ఫ్రైడే మీనింగ్ మీకు చాలామంది తెలిసే ఉండిద్దండి. మీకు మా అత్తకాడికి పోయినాక చెప్పిస్తాను. ఇంకా పిల్లల్ని కూడా అత్తమ్మకే ఇచ్చి వచ్చాను అనమాట, పని చేసుకుందాం అని చెప్పేసి అయితే. ఇప్పుడు దాకా నిద్రపోయి లేచిందండి మా బుడిద అయితే. నేను ఏ పనులు చేసుకున్నదైతే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఫ్రైడే తెలుసుంటే ఇంకా కమెంట్ చేయండి. ఇది వచ్చేసి అంట్లు అనమాట, తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి తోలండి, ఇంకా బయట వేస్తే పొలాలు తీసుకుపోతా ఉన్నారు. ఇంకా ఆడొచ్చేసి పొయ్యి కూడా వెలిగించేసాను, ఇంక నీళ్ళు కూడా తెచ్చేసానండి. నీళ్ళు తెచ్చేలేకే రొప్ప వస్తుంది. ఇంకా బట్టలు అయితే ఈ విధంగా ఇంటి ఎదురు ఆరేసానండి. ఇంకా అంత దూరం ఆడిపోయేది అని చెప్పేసి అయితేనే ఈ విధంగా అయితే వేసుకున్నాను కదా. ఇంక నేను ఏ విధంగా చేశానని అయితే ఇంక బీట్రూట్ ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా బొడ్డ ఏడుస్తుందేమో, ఇంకా అత్తమ్మ కాడకైతే వెళ్ళాలా. ఇంకా కూరగాయలు కట్ చేసి వెళ్తానండి. ఇంక మా బుడిదిగాని వచ్చిందంటే పనే చేయనీదు. ఇంకా నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. నేను పని చేసుకునేటప్పుడు మా అమ్మాయి ఖచ్చితంగా ఏడుస్తుందండి. అక్క అయితే తీసుకొస్తున్నా, అత్తకాడైతే ఆపదు. ఇంకా తెగ ఏడుతుందా? పెద్ద మొహం అలాగే ఉందండి సట్టు ముక్కు కూడా.
ఓన్ మమ్మీ, నిన్ను వదిలేసి వీడియో తీసుకుంటుంది మమ్మీ.
కాదు, పారన పోతున్నారుగా, బయలుదేరారండి. మా పరిస్థితి చూడాలి. అబ్బో ఏమి ఏడుతుందిగా, బాగా వస్తే చెప్పం.
ఓర్ ఓర్ ఓర్.
మా అమ్మాయిని నేర్చుకొచ్చినండి, ఆడిస్తేనే ఆడుకుంటుంది, లేకపోతే ఏడుతుంది. ఓరా ఓరు పెద్దమ్మ కొట్టిందా నిన్న? పెద్దమ్మ కొట్టిందా? పెద్దనాన్న చేద్దామా? పెద్దమ్మ కొట్టిందా అంటుంది. పెద్దనాన్న చూద్దాం రే. కొన్ని ఆడుకుంటే అట్ట కూరగాయలు కట్ చేసుకోవాలి పోయి, సరేనా? కూరగాయలు కట్ చేస్తా, నచ్చటంగా ఆడుకో. గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ కదా, ఆడుకో.
చెప్పాను కదండి ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే చేయాలని చెప్పేసి అయితే ఇంకా అమ్మాయి ఒకటే ఏడుస్తూ ఉంది. ఇంకా గబగబా చేసుకుందాం అని చెప్పేసి పెందలాడే ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. ప్యాన్లో పోసేసుకున్నాం కదా, ఆయిల్ బాగా అయితే హీట్ అవ్వాలి. నేను చూసుకోకుండా కొంచెం వాటర్ ఉన్నప్పుడు పోసేలకి చిన్న చిన్న రాలుతూ ఉన్నాయి, మీద పడితే అని కొంచెం ఎడంగా వచ్చాను. ఇంకా బుడ్డమ్మాయినేమో ఇంకా అత్తమ్మకి ఇచ్చి వచ్చానండి. ఇంకొకటి ఏడుస్తూ ఉంది. ఇంకా మనిషిని చూస్తే ఎత్తుకోవాలన్నమాట, కూర్చొని ఇంకా ఆడిస్తూ ఉంటే ఆడుకునేది. ఇంకా ఆయిల్ అయితే కొంచెం హీట్ అయినా చాలండి. ఇంకా పోపు గింజలు అయితే వేసేసుకుందాం. ఇంకా పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హీట్లో పచ్చిపోపు ఏమో పై పైన ఉంటే ఆవాలు కింద కిందకు ఉంటాయి. ఇంకా ఏదైనా పని చేసుకునేటప్పుడు అన్న ఆడిస్తూ ఉంటే మనిషిని చూస్తూ ఉంటేనే ఉండిద్ది, కానీ లేకపోతే ఏడిసిద్దని మా అమ్మాయి అదేందో కానీ. ఇంకా బావ అయితే పని నుంచి అయితే ఇంకా రాలేదండి. వాళ్ళు వచ్చేలోపు అయితే నేనైతే పని అంతా చేసేసుకోవాలా. ఇంకా బయట నీళ్ళు అయితే కాబెడతా ఉన్నాను. ఇంకా అలానే పనులన్నీ అయిపోయినాయండి. ఇంక బీట్రూట్ ఫ్రై అయితే చేయాలా. ఇంకా బావ ఏమంటాడు ఏమనండి, ప్రార్థనకైతే అడిగాను, ఏం బావ ప్రార్థన అని చెప్పేసి అయితే చూద్దాం పని నుంచి వచ్చినాక అన్నాడు. చూద్దాం, ఇంక బావకి బాగుంటేనేమో వెళ్ళేది, కాదు సాలిపోయిందంటే ఇంక సండే వెళ్ళడమేనండి. ఇంక చేసేది అయితే ఏం లేదు, ఇంకా అంతా దేవుడి దయ. ఇంకా బావ వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఇంకెళ్దాం అంటాడో వద్దంటాడో అని చెప్పేసి అయితే ఇంక బాగా చదువుతాడు. ఇంకెందుకంటే వాయిస్ ఓవర్ వస్తుంది, ఇటు కొంచెం డిస్టర్బెన్స్ అండి. ఇంకొకరు అయితే అనుకోవచ్చు, ఇటు చాలామందే ఉన్నారు. అందుకని చెప్పేసి అయితే నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా బావ వచ్చినాక గుడ్ ఫ్రైడే కదా, ఇంకా వెళ్దామా వెళ్ళొద్దో అడగాలి.
బాగా వచ్చినాక చేస్తాను. ఇంక ఈ విధంగా అయితే వేగినప్పుడు ఆనియన్ అలానే బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇంకా బీట్రూట్ అయితే వేసుకున్నాం కదండి, మొత్తం అయితే కలిపి వేసేసుకున్నాం బాగా. ఇంక ఇదే విధంగా దీని మీద ఇంకా సిమ్లో కొంచెం సిమ్లో పెట్టేసుకుని అయితే మూత వేసుకున్నాం. ఇంకా బీట్రూట్ ఫ్రై మంచిది, అది తింటే అసలు తిన్నా ఇంకా పెళ్ళైనా బాగా అలవాటు చేస్తారు, బాగానే ఉంది బీట్రూట్ ఫ్రై అయితే.
చూసారు కదండి, ఇంకా ఈ విధంగా ఫ్రై అవుతుంది కదా. అలానే టేస్ట్ సాల్ట్ అన్న పసుపు ముందుగానే వేసేసుకుందాం. కుప్ప అనేది ముందుగానే వేసుకుంటే బీట్రూట్ ముక్కలు పట్టేసుకునేది అనమాట బాగా. తగినంత సాల్ట్ సాల్ట్ వేసి కలిపుకున్నాం కదా, అలానే కొంచెం పసుపు వేసుకున్నాం. పసుపు కూడా వేసేసుకుని మొత్తం అయితే కలిపేసేసుకున్నామండి బాగా. మూత అయితే పెట్టేసుకుందాం.
నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఫ్రై అయింది కదండి, చూసారు కదా. ఇంకా ఆ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం వేసిన ఆయిల్ కూడా మరింత ఆయిల్ వచ్చేసింది. ఇంకా మేము వాడేది సన్ఫ్లవర్ అండి. ఇంకా కొంచెం వేసిన ఎక్కువగానే వచ్చేది, మా బావ అయితే తక్కువగానే వాడుకో అని చెప్పాడు. సరే అన్నాను. ఇంక మనం ఒకసారి కారం వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఇంకా కారం వేసి కలిపేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా కారం వేసుకున్నాక ఒక నిమిషం పాటు సిమ్లో వేయించేసుకొని ఆపుకోవాలి, లేకపోతే కారం మాడి కూర వచ్చిద్ది అనమాట. అందుకని చెప్పేసి అయితే ఇంక నేను రెండు నిమిషాలు అయితే నిమిషం పాటు అయితే తిప్పేసి మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా బయట బాగా ఏమన్నా వచ్చాడని చూస్తానని రాలేదు. బాగా వచ్చిన తర్వాత అడగాల ప్రార్థనకి వెళ్ళేది ఉందో లేదా, ఇంకా వెళ్ళాలనే ఉందండి. ఇంకా అక్కలు అయితే బయలుదేరారంట. ఇంకా చూ సరేనండి. ఇంకా బావ అయితే ఇంటికి వచ్చాడు. బావ ప్రార్థన కంటే ఇలా కొంచెం అలసిపోయిన ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఇంక ఈసారి సండే పోదాంలే అన్నాడు. ఇంకా సరే అని చెప్పానండి. ఇంక మనం బలవంత పెట్టలేం కదా, ఇంక ఇక్కడ దగ్గరే ఏమన్నా ఉన్నాయి పోదాం అనుకుంటే అన్నీ దూరమేనండి. ఇంకా సండే అయితే ఇంక నంబూరు అయితే చర్చికి అయితే వెళ్దామని చెప్పాడు. ఇంక అప్పుడైతే.